నమస్కారం. కొంతమంది చిన్న చిన్న పొరపాట్లు జరిగినందువల్ల బాగా నీరసించిపోతారు, నిరాశలోకి పోతారు, డిప్రెషన్లోకి కూడా పోతారు. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ పని చేయకుండా మూల కూర్చునేవాడి వల్ల తప్పులు జరగవు. పని చేస్తున్న వాడి వల్లనే చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ ముందుకు పోతూ ఉండాలి. అదే సరైన జీవితం. పిల్లలు ముఖ్యంగా తప్పులు పొరపాట్లు చేస్తుంటారు. ఆ విషయం పెద్దవాళ్ళు సహృదయంతో స్వీకరించి వాళ్ళకి ఎలా నచ్చజెప్పాలో అట్లా చెప్పాలి. కొన్ని యాక్సిడెంటల్గా జరుగుతాయి, చెయ్యాలని ఎవడు చెయ్యడు. సరే, క్రిమినల్ బెంట్ ఆఫ్ మైండ్ ఉన్నవాడు వాడు చేయాలనే చేస్తాడు. ఆ తప్పులు వాడు చేయాలని చేస్తాడు, ఎక్కడో దొరుకుతాడు, వాడికి దానికి శిక్ష అనుభవిస్తాడు, అది వేరే విషయం. కానీ మామూలుగా సహజంగా నిత్య జీవితంలో అనుకోకుండా కొన్ని పొరపాట్లు తప్పులు జరిగినప్పుడు దానివల్ల మనకేమొస్తుంది? కొంత జ్ఞానం పెరుగుతుంది, అనుభవం వస్తుంది. ఓహో, ఇలా చేస్తే ఇలా బెడిసి కొడుతుందా, అందువల్ల దీనివల్ల మనం ఒక గుణపాఠం నేర్చుకోవాలి అని ఎట్లాగైతే మనం అనుకుంటామో చిన్నపిల్లలకు యువకులకు కూడా మనం అదే చెప్పాలి. అరే అబ్బాయి, అరే అమ్మాయి, మీరు చిన్న పొరపాట్లు తప్పులు చేసినందువల్ల ఇంకా డిప్రెషన్లోకి పోయి పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా, అందువల్ల ఈ విషయం నాకు చెప్పాలనిపించింది. తప్పులు జరిగితే దానిలో నుండి గుణపాఠం నేర్చుకుని సరిదిద్దుకొని ముందుకు పోవటమే చేస్తూ ఉండాలి. మీకు ఒక్క విషయం చెప్తాను, నిరంతరం ప్రయత్నిస్తూ ఉండేవాడికి ఎప్పటికీ ఓటమి దగ్గరికి రాదు. నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాడు, కొన్నిసార్లు విఫలమవుతాడు. విఫలమైనంత మాత్రాన అది ఓటమి అని అనుకోకూడదు. దాంట్లో నుంచి సారాంశం తీసుకొని మళ్ళీ ముందుకు నడుస్తూ ఉంటే అది విజయానికి దారితీస్తుంది. ఉదాహరణకు మీకు కొన్ని విషయాలు ఇక్కడ నేను గుర్తు చేయదలుచుకున్నాను. పాలున్నాయనుకోండి, వాటిని పాడు చేస్తేనే పెరుగవుతుంది కదా. అయితే ఆ పెరుగు విలువ ఎక్కువ, పాలకన్నా పెరుగు విలువ పెరుగుతుంది. అలాగే పాలు విరిగిపోతే చీజ్ అవుతుంది. చీజు మరింత ఖరీదైంది. పాలకన్నా పెరుగు కన్నా చీజ్ చాలా విలువైంది కదా. అలాగే ఇంకొక ఉదాహరణ చూసుకోండి, గ్రేప్ జ్యూస్. ఆ గ్రేప్ జ్యూస్ పులవబెడితే వైన్ అవుతుంది. గ్రేప్ జ్యూస్ కన్నా వైన్ విలువ ఎక్కువ అవుతుంది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, మీరు జీవితంలో చేసే తప్పు వల్ల, మీరు సంపాదించే అనుభవం వల్ల మీ విలువ పెరుగుతుంది, తరిగిపోదు. అంటే అది అనుభవంలాగా తీసుకుని ముందుకు పోయేవాడికే అది పనికొస్తుంది. అదే తప్పు అదే తప్పు అదే తప్పు చేస్తూ దొరికిపోయి శిక్షలకు అనుభవించే వాళ్ళ సంగతి అది వేరే. కానీ ఒక తప్పు జరిగితే, ఒక పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దుకుంటూ భవిష్యత్తులోకి దారులు వేసుకునే వాళ్ళు అనుభవజ్ఞులవుతారు, వాళ్లకు విలువ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం వాడుకునే వస్తువుల గురించి చెప్పాను కదా, అట్లాగే క్రిస్టోఫర్ కొలంబస్ ఉన్నాడు. ఆయన పనిగట్టుకొని పథకం ప్రకారం అమెరికానేం కనుక్కోలేదు. యాక్సిడెంటల్గా ఏదో అనుకొని ఏదో పోతుంటే అది తగిలింది. సో అట్లా అమెరికాను కనుక్కున్నాడు. అట్లాగే సైన్స్ పరిశోధనల్లో యాదృచ్ఛికంగా జరిగినవి చాలా చాలా ఉన్నాయి. ఆ లిస్టు చాలా పెద్దది. ఉదాహరణకు ఒక్కటి చెప్తాను. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే అతను పెన్సిలిన్ కనుక్కున్నాడు. అది ఆయన కనుక్కోవాలని కనుక్కోలేదు, యాదృచ్ఛికంగా యాక్సిడెంటల్గా కనుక్కోగలిగాడు. అందువల్ల సైన్సులో జరిగే ఆవిష్కరణలు కూడా యథాలాపంగా, యాదృచ్ఛికంగా, యాక్సిడెంటల్గా జరుగుతూ ఉంటాయి. అందువల్ల అట్లా జరిగే కొన్ని చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల డిప్రెషన్లోకి పోయి మనసు పాడు చేసుకొని జీవితాన్ని దుర్భరం చేసుకోకూడదు. తప్పులు పొరపాట్లు జరిగితే వాటిలోని సారాంశం గ్రహించి వాటిని సరిదిద్దుకుంటూ అనుభవం పెంచుకుంటూ భవిష్యత్తులోకి పోతూ ఉండాలి. అంతేగాని ఏదో జీవితంలో, నిత్య జీవితంలో చిన్నవి పెద్దవి పొరపాట్లు జరుగుతుంటాయి, వాటినే భూతద్దంలో చూసుకుంటూ భయపడుతూ ఇతరులను భయపెడుతూ బతకకూడదు. తప్పు జరిగితే అన్నీ మన మంచికే అనుకుంటుండాలి, దాన్ని మంచిగా జరగటాని కోసం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఎట్లాగైతే అనుభవం సంపాదించుకున్నామో ఆ అనుభవంతో భవిష్యత్తులో జాగ్రత్తగా ఉంటాము. మన తర్వాత వచ్చే తరాల వారికి కూడా కొన్ని జాగ్రత్తలు చెప్తాము. అనుభవము అక్కడ ఉపయోగపడుతుంది. అలాగే నేను ఇందాక చెప్పినట్టు నిరంతరం కృషి చేసేవాడికి ఓటమి ఉండదు. నిరంతరం ప్రయత్నిస్తుండేవాడికి విఫలమంటూ ఉండదు. ప్రయత్నాలు ఒకటి రెండు విఫలం కావచ్చు, కానీ ఆ తర్వాత సఫలమైపోతాయి కదా. అందువల్ల నిరంతరం ప్రయత్నించేవాడికి ఎప్పుడూ ఎక్కడ ఎందులోనూ ఓటమి అంటూ ఉండదు. అతడు నిరాఘాటంగా భవిష్యత్తులోకి దూసుకుపోతాడు, ఇతరులకు కూడా ఆదర్శప్రాయుడుగా నిలబడతాడు. ఈ విషయం మీద మీరు కూడా ఆలోచించి చూడండి. మీకు కొత్త విషయాలు ఏమైనా తోస్తే మీ చుట్టూన్న వారికి, బంధుమిత్రులకి చెబుతూ ఉండండి. ప్రస్తుతానికి ఇంతే, సెలవు.